కడప నగర్ నూతన మేయర్గా పాక సురేష్ ప్రమాణ స్వీకారం చేశారు. నూతన మేయర్గా పాక సురేష్ ను అధిష్టానం నియమించిన నేపథ్యంలో ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలను స్వీకరించారు. అనంతరం ఆయనను పార్టీ నాయకులు సత్కరించారు. ముందుగా కడప నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం అక్కడి నుండి నగరపాలక సంస్థ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. అనంతరం జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ పర్యవేక్షణలో మేయర్ ఎన్నిక ప్రక్రియను జరిపారు. మేయర్ అభ్యర్థిగా పాకా సురేష్ ను డిప్యూటీ మేయర్ నిత్యానందారెడ్డి, కార్పొరేటర్ షఫీలు బలపరిచారు. అనంతరం ఏకగ్రీవంగా ఆయనను కార్పొరేటర్లు మేయర్గా ఎన్నుకున్నారు. నగరపాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. కడప నగర అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని పాకా సురేష్ పేర్కొన్నారు.
ప్రమాణం చేసి నేను శాసనం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగమునకు నిజమైన విశ్వాసమును మరియు భక్తిని చూపుతాను. నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వమును మరియు అఖండతను కాపాడుతాను మరియు నేను ప్రవేశించున్న పదవి యొక్క విధి నిర్వహణ విధేయతతో నిర్వహించదనని ప్రమాణం చేయుచున్నాను.
అండ్ అందరూ రండి సార్, లేడీస్, జెంట్స్. మా లేడీస్ కూడా రండి ఒకసారి.
ఈ మేయర్ ఎన్నికల్లో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ మేయర్ ఎన్నిక ఏర్పడింది. ఏర్పడినప్పుడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి గారి సహకారంతో మన జిల్లా అధ్యక్షుడైనటువంటి రవీంద్రనాథ్ రెడ్డి గారు, అలాగే రాజంపేట పార్లమెంట్ పరిశీలకులు సురేష్ బాబు గారు, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు, అలాగే మాజీ టీటీడీ మెంబర్ అయినటువంటి మన మాసిం బాబు గారు, అలాగే నా తోటి కార్పొరేటర్లు డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి గారు, ముంతాజ్ బేగం గారు, అందరి సహాయ సహకారాలతో ఈరోజు నేను మేయర్గా ఈ పీఠం మీద కూర్చోవడం జరిగింది. రాబో కాలంలో తప్పకుండా ఈ కడప ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ఉన్న ఈ 2-3 నెలల్లో కూడా తప్పకుండా పేద ప్రజల యొక్క అభ్యున్నతి కొరకు, అలాగే కడప కార్పొరేషన్ యొక్క అభివృద్ధికి పాటుపడతారని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ముఖ్యంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.